అదే రేపు గురించి నేను వచ్చినాయి అన్ని పేపర్లో కొన్ని నేను కూడా ఉన్నానని నేను అలాగే ఉన్నాడని వచ్చింది అని నిన్న ఆల్రెడీ నేను ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాను అన్ని పేపర్లో రావడం జరిగింది కానీ మీరు కూడా కొన్ని ఇన్సిడెంట్లు రాయడం ఎందుకంటే మంచిది ఎందుకంటే పబ్లిక్ అవేర్సై మంచి సొసైటీ వాక్ బాన్స్లో హైలైట్ చేసి వస్తే ఇంకొక యూత్ డెఫినెట్గా ఆ న్యూస్ నేర్చుకుంటారు సో ఏంటంటే నేను ఈ మీ ద్వారా నేను అనేది ఏంటంటే ఫేక్ న్యూస్ మాత్రం ఒక పర్సన్ మీద రాయొద్దు అని చెప్పి నేను మీరు రిక్వెస్ట్ చేస్తున్నాను తెలుసుకొని నిజంగా ఉందంటే నేను రాయదు లేదంటే లేదు లేదంటే కానీ ఎలా వెళ్ళాలి ఒకవేళ నిజంగా ఇంకా చేసినా ఇంకా రాస్తున్నారు అనుకోండి చాలా ఇష్టం కోర్టు కానీ లేకపోతే నేను కేసు ఫైల్ చేయడం ఒకవేళ నిజంగా ఎవరన్నా రాస్తే నేను డైరెక్ట్ కోర్టుకెళ్ళా కోర్టులో తీర్చుకుంటాను నేను ఫైల్ చేస్తాను ఎందుకు వస్తుంది వాళ్ళు కనుక ఫేక్ కనుక చేయగలిగితే నేను పోలీసు కంప్లైంట్ ఇవ్వడానికి రెడీ